హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఫ్రెండ్స్ తక్కువ మొత్తం పొదుపు చేస్తూ ఎక్కువ మొత్తంలో ఆదాయం పొందడం ఎలా అని చెప్పి చాలామంది ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. అందుకోసం వాళ్ళందరి కోసం మరియు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం ఈ యొక్క వీడియో చేయడం జరిగిందండి. చాలా తక్కువ మొత్తం తక్కువ పెట్టుబడి పెడుతూ మనం ఏ విధంగా లబ్ధి పొందాలి అనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు వీడియో యొక్క పూర్తి సారాంశం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పొదుపు సంస్థ ఏ విధంగా అంటే మదర్ మినీ పొదుపు సేవా సహాయక సహకార సంఘం అనే పేరుతో పొదుపు సంస్థ పెట్టడం జరిగింది. మా ఫ్రెండ్స్ వాళ్ళు వికలాంగులకు, పేదలకు, పేద రైతులకు, పేద రైతు కూలీలకు, అనాథ పిల్లలకు, పేద విద్యార్థులకు అందరికీ సమన్యాయం జరిగే విధంగా ఇందులో అంశాలు పొందుపరచడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి ఇందులో ఈ పొదుపు సంస్థ ఒక 300 రూపాయల సభ్యత్వంతో తీసుకోవడం జరుగుతుందండి. అంటే మీరు ఒకసారి సభ్యత్వం తీసుకుంటే అది శాశ్వత సభ్యత్వంగా ఉంటుంది. కనీసం 10 నుంచి 15 ఇయర్స్ కాలపరిమితిలో మీకు పొదుపు అనేది వర్తిస్తుంది. అది ఎలాగంటే మీకు ఏదైనా ఆర్థిక అవసరాల నిమిత్తం ఒక 5,000 అవసరం ఉన్నా కూడా మీరు వితౌట్ ఇంట్రెస్ట్ వడ్డీ లేకుండా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒక 10,000 కనుక కావాలనుకుంటే, 10,000 అంతకుమించి ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే 1 రూపీ ఇంట్రెస్ట్ అంటే రూపాయి వడ్డీతో తీసుకోవచ్చండి. ఇందులో సభ్యత్వం 300 రూపాయలు, 21 నెలలు, ప్రతి నెల 420 రూపాయలు పొదుపు కట్టడం జరుగుతుంది. ప్రతి 3 నెలలకు ఒక డ్రా తీస్తారు. మొదటి డ్రాలో ముగ్గురు సభ్యులకు ప్రతి సభ్యునికి 2 లక్షల చొప్పున డ్రాలో ఇవ్వడం జరుగుతుంది. డ్రా వెళ్ళిన వారు మళ్ళీ కట్టవలసిన అవసరం ఉండదు. రెండవ డ్రాలో 8 మంది సభ్యులకు 2 లక్షల చొప్పున అంటే 16 లక్షలు 8 మందికి ఇవ్వడం జరుగుతుందండి. మిగతా 7 డ్రాలకి 8 మంది సభ్యులకి 2 లక్షల చొప్పున ఇస్తారు. చివరి మరియు 10వ డ్రాలో 14 మంది సభ్యులకి ఒకేసారి 2 లక్షల చొప్పున వర్తిస్తాయి. మొత్తం డ్రాలు 3 నెలలకు ఒకటి చొప్పున 10 డ్రాలు. అదనపు ప్రయోజనాలు: ఆడపిల్లలకు వివాహం అయితే నా తల్లి పేరుతో 10,116 రూపాయలు ఇద్దరు ఉంటే ఇద్దరు అమ్మాయిలకి వర్తిస్తుంది. తర్వాత మొదటి కాన్పుకి 2,016, రెండవ కాన్పుకి 1,116 ఇవ్వడం జరుగుతుంది. 10 ఆర్థిక అవసరాల నిమిత్తం వడ్డీ లేకుండా 5,000 రూపాయలు మరియు 1 రూపాయి వడ్డీతో 10,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ సంస్థలో చేరిన ప్రతి సభ్యునికి కుటుంబంలో ఆ యొక్క కుటుంబ యజమానికి వర్తించేలా 10 లక్షల వరకు వర్తించేలా ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. అది అదనపు ప్రయోజనంగా ఈ యొక్క పొదుపు సంస్థ దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అది సంస్థ తరపునే చేస్తారు. ప్రతి పర్సన్ మీద ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆ అకౌంట్ ద్వారా మీ యొక్క ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉంటాయి. మీకు ఎటువంటి ఫ్రాడ్ అనేది లేకుండా అన్నీ జెన్యున్గా చేస్తారు. ప్రతి డ్రా తీసినప్పుడు కంపల్సరీ తప్పకుండా ప్రతి సభ్యునికి ఇన్ఫామ్ చేస్తారు.
అందరికీ సమన్వయం జరిగే విధంగా ఒక సభ్యత్వం ఒకరే కడుతుంటారు. యజమాని సభ్యత్వం కట్టినప్పుడు కుటుంబ సభ్యులందరి పేర్లు చిట్టీలో వేస్తారు. ఎందుకంటే డ్రాలో 300 సభ్యత్వంతో కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు పేర్లు డ్రాలో వేయడం జరుగుతుంది. డ్రాలో ఎవరికి వెళ్ళినా కూడా తప్పకుండా 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎలాగంటే పిల్లలకు ఒక బాక్స్ పెడతారు, యజమానులకు ఒక బాక్స్ పెడతారు, వికలాంగులకు ఒక బాక్స్ పెడతారు. అంటే అందరికీ సమన్వయం జరిగే విధంగా చూస్తారు. కావున తప్పకుండా మీరు ఒకవేళ పొదుపు చేసుకోవాలనుకుంటే ఈ సంస్థలో జస్ట్ కేవలం 300 రూపాయల సభ్యత్వం చేరండి. 2 లక్షల వరకు మీరు అదనపు ఆదాయం పొందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.